హాయ్ అండి, నమస్తే అండి. ఇది వచ్చేసి మినప చెక్క. చెక్క వచ్చేసి ఏం లేదు, మనకు తిరుమలలో ప్రసాదం, గుడుల్లో ప్రసాదంగా చెక్కలు ఇస్తుంటారు కదా మినప చెక్కతో. అట్లాగే హెల్తీగా ఇంట్లోనే మనం చేసుకునే రెసిపీ ఇది. సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఇది. ఈ పప్పు వచ్చేసి ఒక ఆరు గంటల సేపు ముందు నానబెట్టేసుకొని వాష్ చేసుకున్నాను. పొట్టుతో పాటు ఇది మెనులైనా చేసుకొని, నేను పొట్టుతో చేస్తాను, పట్టు పప్పుతో. ఇవి పల్చాటి గుడ్డు ఉంటుంది, క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ తీసుకొని ఆరబెట్టుకొని, లేదంటే ఇట్లా పెట్టుకోండి. ఆ వాటర్ వాటర్గా వేయకూడదు, అది మనం చేసుకునేటప్పుడు లూజ్ అయిపోద్ది, వడల్లాగా చేసుకోకూడదు. బాగా ఆరిపోవాలి, అసలు చెమ్మ అనేది ఉండకూడదు మనం వేసుకునేటప్పుడు కూడాను. తర్వాత మిక్సీలోనే నేను జీలకర్ర మిరియాలు కూడా వేసేసుకుంటున్నాను. మనం అవి మరీ కచ్చా మెత్తగా కాదు, కచ్చపిచ్చగా వేసుకున్నాక మినపప్పు చూసారు కదా, మొత్తం పొడి పొడిగా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని చూడండి ఎంత గట్టిగా ఉందో. మనకి చేసుకునేటప్పుడు చెక్క అనేది రావాలి, లేదనంటే మనకు పలుచగా రాదు. నీళ్ళు నిమ్మగా ఇట్లాగే మొత్తం పప్పు అంతా వేసి పెట్టుకున్నాం. మొత్తం ఒక తడవ కలిపి పెట్టేసుకుందాం. మనం వేసి పెట్టుకునిందంతా జీలకర్ర మిరియాలు ఇవి దీంట్లో వేయను, ఇంకంత పెద్ద ఏం లేదు. లాస్ట్న కొంచెం ఇంగువ వేసుకోండి, ఇంగువ మంచిది, బాగుంటుంది టేస్ట్ ఫ్లేవర్ కోసం. ఇంగువ కూడా లైట్గా పైన కొంచెం వేసుకోండి. మొత్తం వేసుకున్నాక మొత్తం ఇలా చేత్తో అన్నీ నేను కింద ఆల్రెడీ వేసేసున్నాను కదా, కలిపేసేసుకొని ఇవి లోపల మనం కలిపే లోపల ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి చేసుకునేదానికి ఆయిల్ పోసేసుకుంటున్నాను. మనం ఈ చెక్క మనం ఆయిల్ కాగద్దు కదా, అది కలుపుకునే తలకి తర్వాత వచ్చేసి ఇది నేను చేసేది వచ్చేసి పూరి ప్లస్తోనే చేస్తున్నాను. ఇదిగోండి, ఇంగువ కూడా లైట్గా వేసుకోండి, పైన ఊరికే చల్ల వేసామంటే వేసామంటే వేయండి. మొత్తం కలుపుకోండి. మనకి చేతికి కొంచెం అట్లా తగులుతున్నది కదా, చేయి వరకే వాష్ చేసినట్టు వాష్ చేయండి మొత్తం. లేదంటే ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, పూరి ప్లస్ ఉంది కదా, పేపర్ను మామూలు ఇవి క్లాత్ పేపర్లు కవర్లు ఉంటాయి కదా, కట్ చేసుకొని దానికి ఆయిల్ వేసుకొని పైన ఒక కవరు కింద ఒక కవరు ఇట్లా వేసి పెట్టేసుకున్నాక చిన్న మనకి చేతికి వాటర్ అంటుకున్నంతగా వాటర్ అంటుకొని ఉండలు చేసుకోండి, లేదంటే మనకి అతుక్కుంటూ ఉంటుంది. ఆయిల్ వేసినా కూడా అందుకని చేతితో చూడండి, చేతికి కూడా ఏం అంటుకోదు. అట్లా వేసేసి ఇలా ఒత్తుకోవడమే మనకి చూడండి. కానీ ఆయిల్ కొంచెం ఒత్తుకునేటప్పుడు అదిగోండి మనకి ఇప్పుడు డీప్ ఫ్రై అయ్యింది కదా, ఆయిల్ కూడా కాగిపోయింది కాబట్టి ఇంకా ఇదిగోండి చూడండి, మనం వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. చెక్క అనేది చేతికి మనం వదిలేటప్పుడు ఏంటంటే అది జారుతున్నది. మీకు ఇంకొకటి చెప్తున్నాను, మరి ఎక్కువ కాల్చుకొని లైట్గా కాల్చాక పక్కన పెట్టేసుకోండి. తర్వాత కాల్చుకుంటే మనకు కరకరలాడుతాయి, మెత్తగా కూడా ఉండదు. మరీ ఎక్కువ ఇది ఇప్పుడే కాదు, మళ్ళీ సెకండ్ టైం కాల్చుకోండి. ఫస్ట్ వేసాక ఎక్కువ కలర్ రాకుండా అదలుగా తీసేసుకొని కాల్చేసుకుంటూ ఉండాలి. తర్వాత మళ్ళీ మనం వేయించి పెట్టినవి మళ్ళీ రెండో తడి వేసుకొని ఇగోండి ఇప్పుడు కలరు ఇదేంటంటే మళ్ళీ ఒకటే తడవ కాలిస్తే చేదు అనేది వస్తుంది. ఇట్లా చేసుకుంటే చేదు అనేది రాదు, మీకు చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మరీ నల్లగా రాకూడదు, మరీ ఎక్కువ కాదు, ఒక రెడ్ కలర్ రాగానే మనం తీసేసి, లేదంటే మళ్ళీ చెక్క చేదు అనేది వస్తుంది. ఇది మనం చేసే విధానాన్ని బట్టే చే మళ్ళీ చెక్క అంతా చేదు చేదుగా అయిపోద్ది. ఇలా చేసుకుంటే చేదు రాదు, కలర్ కూడా కరెక్ట్గా సరిపోద్ది మనం తినే టయానికి. అది ఇంకా తీసే ఇంకా మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి ఆయిల్లో నుంచి. ఇంకా అంతే, సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా. మనం వేడి వేడిగా చేసి పెట్టేసుకున్నాం అనుకుని ఇలా ఒక వారం రోజులు నిలవ ఉంటాయి. ఇలా చేసి పెట్టేసుకుంటే డబ్బాలో కనీసం ఒక వారం రోజులు రోజుమే ఒక వారం రోజులైనా ఉంటాయి.
ఇంకింతే, చాలా సింపుల్గా చేసేసుకోవాలి.